హాయ్ అండి, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా బాబుకి ఆధార్ కార్డులో మనం అప్డేట్ చేయాలంట అండి. 5 ఇయర్స్కి ఒకసారి అయితే అప్డేట్ చేయాలంట. అదైతే చేపించడానికి టోకెన్ అయితే రాపించుకొని మళ్ళీ తిరిగి ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. మా చిన్నోడు కూర్చున్నాడండి. ఫస్ట్ పెద్ద బాబు కూర్చున్నాడు నా దగ్గర, ఇప్పుడు చిన్న బాబు అయితే కూర్చున్నాడు అనమాట. వెళ్ళేటప్పుడు వచ్చేసి మేము మార్కెట్ అయితే వెళ్ళామండి, కూరగాయల మార్కెట్కి. వీడు చూడండి, అంతా నేనే కొంటున్నాను అన్నట్టుగా బయటికి అయితే తిరుగుతున్నాడు చూడండి, వదిలే నా చెయ్యి అనేసి. మా ఊరి రైతు మార్కెట్ అండి ఇది. ప్రతి ఒక్కటి దొరుకుతుందన్నమాట ఇక్కడంతా. అంతా ఒక రౌండ్ అయితే కొట్టుకొని వస్తున్నాము, రౌండ్గా తిరుక్కొని వస్తున్నాం అనమాట. అక్కడ చేపలు దొరుకుతాయి, ప్రతి ఒక్క కూరగాయ దొరుకుతుంది, అవన్నీ అన్నమాట. మా హస్బెండ్ వచ్చేసి ఇలా పక్క నుంచి వస్తున్నారనమాట. అన్నీ తీసుకొని మనమైతే మళ్ళీ ఇంటి దగ్గరికి అయితే వస్తామన్నమాట. ఇప్పుడు నేను బెండకాయలు అయితే వేపించుకుంటున్నాను అనమాట. అది కొంచెం వీడియో తీయలేకపోయానండి, సారీ. పక్క నుంచి వచ్చేసింది. ఇక్కడైతే బెండకాయలు తీసుకుని మా బావుడు చూడండి ఎంత ముద్దుగా చూస్తున్నాడో, అందరూ చూస్తున్నారండి. మా వాడికి పీక్కొని మరీ వెళ్తున్నాను నేనైతే. ఎందుకంటారేమో తను నన్ను వదిలేయి, నేను వెళ్తాను నేను వెళ్తాను అన్నట్టు వదిలే చెయ్యి అంటున్నాడండి. అందుకే నేను వచ్చేసి ఆ పక్కని పట్టుకొని బయటికి అయితే తేల్చుకొని వెళ్తున్నాను అనమాట. ప్రతి ఒక్కటి ఇప్పుడు నాకు ఏమేమి కావాలో అవన్నీ, అంటే మా పిల్లలు ఎక్కువగా తినే వస్తువులే తీసుకుంటానండి, తినేటివి అయితే తీసుకోను. అండ్ అదే హెల్దీ ఫుడ్ ఉన్నా కూడా వాళ్ళు తినరనమాట. తినేటివే తీసుకుని పోతే వాళ్ళు పిల్లలు హ్యాపీ కదా. అందుకే ఇలా నేనైతే వెళ్ళానన్నమాట. మార్కెట్కి అయితే వెళ్ళాము. వెళ్ళి మనకైతే చూపించడానికి మీకు ఒక చిన్న క్లిప్ అయితే పెట్టారనమాట. జస్ట్ ఇవన్నీ చూడండి ఎంత బాగా పెట్టారో కదా. మా ఆయనకి ముందు తీసుకున్న బెండకాయలు అయితే ఇష్టం రాలేదంట, అందుకే మళ్ళీ వేరే చోట తీసుకో అది బాగున్నాయి అనేసి మళ్ళీ తీసుకున్నాడు అనమాట. ఓన్లీ 10 రూపీసే ఉందండి హాఫ్ కిలో, అందుకే ఇంకా తీసుకోలే, అవి బాగాలేవు బాగానేనట్టు ఉన్నాయి, ఇవి తీసుకో అనేసి చెప్పారు. తర్వాత మళ్ళీ రిటర్న్ ఇలా వచ్చి మళ్ళీ వంకాయలు అయితే తీసుకుంటామండి. మా ఆయన అయితే ఏరుకో నాకు అని చెప్పారు. నేనైతే చూస్తున్నాను అనమాట. అవన్నీ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వస్తామన్నమాట. ఇక్కడ అవి చూస్తున్నారా, ఇవైతే నేను అన్నీ ఏర్పంచుతున్నాను అనమాట నీట్గా. ఇవన్నీ చూసుకుంటున్నాను. చాలా బాగున్నాయండి, కానీ చూడాలి వండిన తర్వాతే కదా టేస్ట్ అనేది తెలిసేది మాకు. ఇంకా ఈరోజు వ్లాగ్లో మనమంతా ఏం లేదండి, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాము. మా ఆయన నేను త్వరగా వేయడం లేదనేసి మా ఆయన అయితే అన్నీ ఇవి ఇక్కడ ఉన్నాయి కదా అన్నీ మళ్ళీ అట్లా తీస్తున్నావు ఇట్లా తీస్తున్నావు అనేసి మళ్ళీ చేయి వేసి మళ్ళీ తీసారండి. అవన్నీ ఇంకా నేను కూడా తీసుకుని ఒక హాఫ్ కిలో అయితే పెట్టుకున్నాను అంతే. ఇంకా అవన్నీ మా వాడు కూడా వేస్తున్నాడు చూడండి చెయ్యి అయితే.
పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే పని అయితే అయిపోయిందండి లాస్ట్లో. కానీ క్యూలో అందరి దగ్గర నిలబడి నిలబడి నాకైతే మోకాలు నొప్పులు వచ్చేసాయండి. సారీ, నా కాళ్ళు అయితే ఎంతలా పీకాయంటే నైట్ అలా ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట నైట్ అంతా. మళ్ళీ ఇంకా అవి కూరగాయలన్నీ తీసేసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరామండి. ఇంకా పిల్లలు అవి తెల్ల ద్రాక్ష ఉంటుంది కదా, అదంటే చాలా ఇష్టం అన్నమాట మా పిల్లలకి. అవి చూపించరా అంటే కూడా చూపించకుండా ఇంకా నా ముసుగులో కూర్చొని తినేస్తున్నాడు అనమాట. తర్వాత దారిలో వచ్చేటప్పుడు మా హస్బెండ్ ఇంట్లో ఉంటే కనుక చికెన్ అయితే తీసుకొని వస్తారనమాట. మొన్న మటన్ తిన్నా కూడా తిన్నట్టు లేదు, మాకు చికెన్ తీసుకొని రమ్మా అని పిల్లలు అయితే చెప్పారండి. అందుకే ఇంకా చికెన్ అయితే తీసుకున్నాము. తీసుకొని అన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చానండి. చికెన్ అయితే తీసుకొని వచ్చాము, చిన్న కోడి అయితే కోసుకొని వచ్చామన్నమాట. ఇంకా అవన్నీ తెచ్చిన కూరగాయలన్నీ ఇలా సర్ది పెట్టుకున్నాను అనమాట. నీట్గా పక్కన ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత అన్ని కవర్లలో ఈ కవర్లో అయితే వేసి పెట్టుకుంటానండి. ఇప్పుడు ఎలా వేసానో చూపిస్తాను చూడండి. ఇవన్నీ అంటే ఆ మునక్కాయలు కొంచెం కోసి పెట్టుకుంటాను. కూరగాయలన్నీ ఇలా వలిచేసి అన్నీ తీసేస్తానమాట. ఇప్పుడు మా బాబు చూడండి అన్నీ దాంట్లో వేయమ్మా ఇంకా నేను పారేసి వస్తాను అన్నట్టు చెప్తున్నాడు. అవన్నీ అయితే ఇలా వేసేస్తున్నానండి. మా వాడు చూడండి అన్ని చెత్త అంతా దాంట్లో వేస్తున్నాడు. అది వేస్తున్నాడు అనేసి ఇంకా నేను కూడా సరేలే ఇంకా అని నేను కూడా వేసి వాడికి ఇచ్చానమాట. అన్నీ పారేసి మరీ వచ్చాడండి. చాలా పని నేనే చేసేస్తాను అన్నట్టు ఉంటాడనమాట మా బాబు. ఇంకా వెయ్యి వెయ్యి అంటుంటే ఇంకా సరేలే అని వేస్తున్నాను. ఏం చేస్తాడో చూడాలి. ఇంకా తర్వాత వచ్చేసి మనము ఇంట్లో అంతా చేసుకున్న తర్వాత వంట కూడా చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే అదే తెల్లగడ్డలు అయితే ఒలిచి పెట్టానని చెప్పాను కదా, మళ్ళీ ఇది అల్లం అయితే తీసుకొని వచ్చానండి. అది కూడా కోసుకొని పక్కన పెట్టి కడిగి పెట్టుకున్నాను అనమాట. కడిగి పెట్టుకున్న దాన్ని మళ్ళీ ఇక్కడ చికెన్ కూడా కడిగి పెట్టుకున్నాను. తర్వాత ద్రాక్ష అయితే పిల్లలు వచ్చేసి తినేస్తారు అలాగే అనేసి కడిగి అయితే పక్కన పెట్టాడు మా ఆయన. ఇంకా తనే బాగా పిల్లలకి అయితే చూస్తున్నాడండి. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి తీయగా ఉన్నాయండి. ఇవి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసేసాను అనమాట. ఇది బిర్యానీ రైస్ డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలో వేసి పెట్టుకుంటానండి నేనైతే. ఇప్పుడు కడాయి పెట్టాను అనమాట చికెన్ కోసము. అంటే కుక్కర్లో వేయకుండా నేనైతే ఇలా కడాయిలో చేస్తానండి, చాలా బాగా టేస్ట్గా ఉంటుంది అనేసి మా ఆయన ఇదే ఇష్టపడతాడు. ఇంకా కుక్కర్లో అంటే అప్పుడప్పుడు చేస్తాను, కానీ అర్జెంట్ ఉంటేనే అలా చేస్తాను. ఒకవేళ కాసేపు అయినా కూడా తింటాంలే అన్నట్టు చెప్తే కనుక ఇలా నేను కడాయిలో వేసుకుంటాను అనమాట. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ రెండు బాగా ఉడకబెట్టిన తర్వాత కొంచెం ఎర్ర కలర్లో వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తానండి. కొద్దిగా తక్కువగా అనిపించింటే ఇంకా మరి కొంచెం వేస్తానన్నమాట. వేసి ఇది చూస్తున్నారా బాక్స్ అయితే, ఈ బాక్స్లో అయితే నేను పెట్టుకుంటానండి స్టోర్ చేసి, బాగుంటుంది. నాకు ఇది ఒక 1 వీక్ అలా వస్తుంది అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత నేనైతే బాగా కలిపేసానండి. తర్వాత నేను మసాలాలు ముందుగానే వేయను అనమాట. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత చికెన్ అయితే వేసేస్తానండి. చికెన్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మసాలాలు అయితే వేస్తానన్నమాట. ఇలా దాంట్లో నేను సాల్ట్ కూడా వేసేస్తానండి, ఎందుకంటే చికెన్కి బాగా అంటుకుంటుంది అనమాట ముందు వేస్తే కనుక. తర్వాత వేస్తే బాగుండదండి, కొంచెం అదే చప్పసప్పగా ఉంటుందన్నమాట. అందుకే మా ఆయనకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అది చూడండి, చేసే లోపే చికెన్ అంటే చాలా ఇష్టం అండి మా ఇంట్లో అందరికీ. అదే మా బాబు కూడా నాకు చికెన్ పెట్టమ్మా అని ప్లేట్ కూడా తీసుకొని వస్తాడండి. ఇలా చేస్తారనమాట, చేస్తుంటేనే తినేస్తారు మా వాళ్ళు, అలా చేస్తారు. నేనైతే తర్వాత కొంచెం ఇవన్నీ కలర్ చేంజ్ అయిన తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, కారం, పసుపు అవన్నీ వేసి పెట్టానన్నమాట. బాగా ఉడికిపోయిందండి. అది ఏమంటారు, కలీజా అంటారు కదండి, అవి వచ్చి నేను మా ఆయనకి తీసి వచ్చి ఇస్తే పిల్లలకి అది తినిపిస్తున్నాడు అనమాట. ఇలా మళ్ళీ చికెన్ అయితే ఇలా ఫ్రై చేసేసానండి. ఫ్రై కాదు, కర్రీ పెట్టానమాట. ఒక చోట అన్నం అయితే పెట్టేశానండి ఒక దాని మీద. తర్వాత ఇదైతే బాగా మగ్గిపోయిందండి, బాగా అదే వండిపోయిందనమాట, వంట అయిపోయిందనమాట. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నం కూడా మగ్గడానికి పెట్టేశానండి, వంచేసాను. ఇంకా ఇవన్నీ అయిపోయాయి కదా, చికెన్ కూడా నేను కూడా తీసుకొని వచ్చి కూర్చుంటానండి. ప్లేట్లో అయితే వేసి పెట్టుకుంటాను. మా ఆయన అలా చూస్తున్నాడు నన్ను, నువ్వు కూడా తినేస్తావా పిల్లల్లాగా అని చెప్తున్నాడు అనమాట ఆ టైంలో. కానీ ఏం చేద్దామండి, చికెన్ మనం వండేదే పిల్లలకి తినిపించి అండ్ మనం కూడా తినడానికే కదా. చూడండి మా పిల్లోడు సూపరా అంటే సూపరు అంటాడండి. తర్వాత మళ్ళీ 3 o'clockకి మళ్ళీ అన్నం తినేసినాక తర్వాత మన టైం వచ్చేసి 3:15కి అయితే చెప్పారండి. అక్కడికి వెళ్ళి నేను క్యూలో నిలబడలేక, అమ్మ చూడండి ఎంత క్యూ ఉందో, ఇక్కడైతే వచ్చానండి. అండ్ అలాగే మన పర్వీన్ టైలరింగ్ అండ్ బ్లాగ్స్లో నేను చెప్పాను కదా శారీస్ నైటీస్ అమ్ముతాననేసి, అక్కడ కనుక్కొని వచ్చాను. And thanks for watching, bye.